ఓం నమో వెంకటేశాయ. సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు పరవాడ శ్రీనివాస్. నేను హిందూ టెంపుల్ గైడ్లో ఒక అడ్మిన్గా ఉన్నాను. మన హిందూ టెంపుల్ గైడ్స్కి ఏడు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయండి. అందులో చాలామంది లక్ష రూపాయల డొనేషన్ కోసం మాకు కొంత సమాచారం కావాలని అడిగారండి. అలాగే మేము లక్ష రూపాయలు డొనేషన్ చేయడం సిద్ధంగా ఉన్నామండి, మాకు ఎలా చేయాలి ఏంటి తెలియట్లేదు, కొంచెం చెప్పమని చాలామంది అడిగారండి. ఆ ప్రశ్నలన్నిటికీ ఆన్సర్ చేయడానికి నేను ముందుకు వచ్చానండి. ముందుగా లక్ష రూపాయలు డొనేషన్ చేయడానికి స్వామివారికి తొమ్మిది స్కీమ్స్ ఉన్నాయండి, ట్రస్ట్లు. ఆ తొమ్మిది స్కీమ్లో మీరు దేనికి డొనేషన్ చేసినా కానీ ఈ కింద బెనిఫిట్స్ అన్నీ వర్తిస్తాయండి. సపోజ్ మీరు ఒక లక్ష రూపాయలు అన్నదానానికి డొనేషన్ చేశారనుకోండి, డోనార్తో పాటు ఒక నలుగురు కుటుంబ సభ్యులు, డోనార్తో పాటు నలుగురు వ్యక్తులు ఈ త్రీ హండ్రెడ్ దర్శనం కల్పిస్తారండి సుపథం నుంచి. అలాగే ఆరు చిన్న లడ్డూలు ఇస్తారు. అలాగే ఒక వస్త్రం, ఒక బ్లౌజ్ పీసు బహునా బహుమానంగా ఇస్తారు. మనకి దర్శనం గంటలో పూర్తవుతుందండి. ఇది లక్ష రూపాయల డొనేషన్ ద్వారా వచ్చే మనకు వచ్చే ప్రతిఫలాలు. అలాగే ఇప్పుడు మన సభ్యులు అడిగిన క్వశ్చన్లు అన్నిటికీ ఆన్సర్ చేస్తానండి. First J S R ninety two nineteen fifty two గారు అడిగారండి. ఆయన క్వశ్చన్ ఏంటంటే, మేము లక్ష రూపాయలు డొనేషన్ చేసామండి, ఆన్లైన్లో టికెట్ కూడా బుక్ చేసుకున్నాము. అయితే ముందుగా ఎవరికైనా ఇన్ఫార్మ్ చేయాలా, తర్వాత వస్త్రం లడ్డూలు ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి అని అడిగారండి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అండి, మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేయక్కర్లేదండి. మీ ప్రింట్అవుట్ తీసుకుని నేరుగా సుపథానికి వెళ్ళిపోవాలండి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు లోపల నేరుగా సుపథానికి వెళ్ళిపోయి మీరు దర్శనం చేసుకోవచ్చు. అలాగే దర్శనం అయిపోయాక లడ్డు కౌంటర్లో లడ్డూలు తీసుకోవచ్చండి. ఆరు లడ్డూలు ఇస్తారు. ఎక్స్ట్రా లడ్డూలు మీకు ఎన్ని కావాలంటే యాభై రూపాయలు చొప్పున పే చేసి తీసుకోవచ్చు. అలాగే వస్త్రం బహుమానంగా వచ్చే మనకి బహుమానంగా వచ్చే వస్త్రం కావాలంటే మటుకు డోనార్ సెల్కి వెళ్ళి తీసుకోవాలండి. అలాగే రెండో క్వశ్చన్ సిహెచ్ వివి లక్ష్మి పద్మావతి గారు అడిగారండి. మేము రెండు వేల పదహారుకు ముందే పేమెంట్ చేసామండి, కానీ మేము ఇప్పుడు వచ్చి దర్శనానికి వెళ్ళలేదు, దాన్ని ఎలాగా చేయాలి ఏంటి అని అడిగారండి. సేమ్ మీరు రెండు వేల పదహారుకి చేశారు కాబట్టి మీకు డిజిటల్ పాస్బుక్ వచ్చే ఉంటుందండి. మీరు మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి అక్కడ కింద డోనార్ ప్రివిలేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుందండి. అక్కడికి వెళ్తే మన క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. ఆ క్యాలెండర్లో మీకు కావాల్సిన డేటు సెలెక్ట్ చేసుకుని, అలాగే కింద రూమ్ కూడా కనిపిస్తుంది, రూమ్ కూడా సెలెక్ట్ చేసుకుని మీరు టికెట్స్ బుక్ చేసుకోవచ్చండి. అలాగే వరలక్ష్మి గారు అడిగారండి, వెబ్సైట్ అడ్రస్ చెప్పమని అడిగారండి. ఈ లక్ష రూపాయలు పే చేయడానికి వెబ్సైట్ అడ్రస్ పెట్టమని అడిగింది. వెబ్సైట్ అడ్రస్ వచ్చి Tirupati Balaji dot A P dot G O V dot in. ఈ వెబ్సైట్లో మనం లక్ష రూపాయలు పే చేయొచ్చండి. వెబ్సైట్ అడ్రస్ వచ్చి Tirupati Balaji dot G O V dot A P dot G O V dot in ఈ వెబ్సైట్లో చేయొచ్చండి. అలాగే కోటి గారు అడిగారండి, డోనార్ ఎక్స్పైర్ అయితే ఏంటండి పరిస్థితి అని. డోనార్ ఎక్స్పైర్ అయితే అక్కడతో డొ ఈ డొనేషన్ అనేది ముగిసిపోతుందండి. ఇంకా అలాగే సతీష్ గారు అడిగారండి, ten lakhs ten lakhs donation చేస్తే మాకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని అడిగారండి. మీరు టెన్ ల్యాక్స్ కనుక డొనేషన్ చేస్తే మీకు మూడు బ్రేక్ దర్శనాలు ఇస్తారండి. అలాగే ఇరవై చిన్న లడ్డూలు ఇస్తారు. ఐదు వందల రూమ్స్ మూడు రోజులకి ఇస్తారు. అలాగే మహాప్రసాదం ప్యాకెట్లు పది ప్యాకెట్లు ఇస్తారండి. అలాగే ఒక యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ ఉచితంగా ఇస్తారండి. అలాగే లావణ్య గారు అడిగారండి, డీడీ ఎవరి అడ్రస్ పేరు మీద తీయాలి అని అడిగారండి లావణ్య గారు. డీడీ వచ్చి the executive officer, Shri Venkateswara Annaprasadam trust, T T D Tirupati, ఈ అడ్రస్ తీయాలండి. ఈ అడ్రస్ మళ్ళీ చెప్తానండి, the executive officer, Shri Venkateswara Annaprasadam trust, T T D Tirupati, ఈ అడ్రస్కి డీడీ తీయాలండి. అలాగే గీతాంజలి గారు అడిగారండి, డోనర్ సెల్ ఫోన్ నెంబర్స్ పెట్టమని అడిగారండి. గీతాంజలి గారు డోనర్ సెల్ ఫోన్ నెంబర్స్ పెట్టమని అడిగారండి. ఫోన్ నెంబర్స్ వచ్చి zero eight double seven double two six three zero zero one. అలాగే ఇంకో నెంబర్ వచ్చి zero eight double seven double two six three four seventy two. అలాగే ఇంకో నెంబర్ వచ్చి zero eight double seven double two six three zero three five. ఈ మూడిట్లో దేనికి చేసినా కానీ డోనర్ సెల్ వాళ్ళు ఆన్సర్ చేస్తారండి. అలాగే అక్కిరెడ్డి గారు టైమింగ్స్ అడిగారండి, సుపథం టైమింగ్స్, డోనర్స్కి సుపథం టైమింగ్స్ అడిగారండి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఏడు లోపులో ఎప్పుడైనా సరే మనం నేరుగా సుపథానికి వెళ్ళి డోనర్ సెల్ రిసీప్ట్ చూపించి మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చండి. అలాగే శివగారు అడిగారండి, ఆన్లైన్లో ఎలా చేయాలని అడిగారండి శివగారు. ఆన్లైన్లో ఎలా చేయాలంటే సేమ్ మన యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవుతామండి. లాగిన్ అయ్యాక మీరు ఏ ట్రస్ట్కి అయితే డొనేషన్ చేస్తారో ఆ ట్రస్ట్ సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్నాక ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ మీ డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ద్వారా లేదంటే నెట్ బ్యాంకింగ్ ద్వారా మనం పే చేయొచ్చండి. అలాగే పురుషోత్తం గారు అడిగారండి, ఆఫ్లైన్లో ఎలా చేయాలని. ఆఫ్లైన్లో ఎలా చేయాలంటే సేమ్ మనం డీడీ కానీ చెక్ కానీ లక్ష రూపాయలు ఇందాక చెప్పిన అడ్రస్ ఉంది కదండి, టీటీడీ ఈఓ గారి అడ్రస్, ఆ అడ్రస్ పేరు మీద డీడీ తీసి అది నేరుగా డోనర్ సెల్కి తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేస్తే అండి వాళ్ళు ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్లో మన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తే అండి వాళ్ళు రెండు రోజుల తర్వాత మనకి డోనర్ ప్రివిలేజ్ యాక్టివేషన్ అయ్యేలా చేస్తారు. అప్పుడు మన యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యి ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుంటామండి. అలాగే మల్లేశ్వర్ గారు అడిగారండి, డోనర్ నేమ్ చేంజ్ చేయవచ్చా అని. డోనర్ నేమ్ చేంజ్ చేయడానికి ఎటువంటి అవకాశం లేదండి. డోనర్తో పాటు వచ్చే వ్యక్తుల నేమ్స్ మటుకు మనం మార్చుకోవచ్చు. అలాగే మధు గారు అడిగారండి వన్ ల్యాక్ బెనిఫిట్స్ ఏంటని. వన్ ల్యాక్ బెనిఫిట్స్ నేను ఈ వాయిస్ మెసేజ్ ముందు ముందుగానే చెప్పానండి, ఒకసారి మీరు వినగలరు. అలాగే హైమావతి గారు అడిగారండి, నేమ్ ఎలా చేంజ్ చేయాలని. సేమ్ అండి, సేమ్ డోనార్ యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అయ్యకండి అక్కడ మనకి డోనార్ పేరు తప్ప మిగతా నాలుగు పేర్లు మార్చుకోవడానికి అవకాశం ఉంది కదండి. ఆ నాలుగు పేర్ల మీద ఎవరైతే పేరు మార్చాలనుకుంటున్నామో ఆ నేమ్ క్లిక్ చేస్తే అక్కడ డిలీష డిలీట్ ఆప్షన్ కనిపిస్తుందండి. డిలీట్ చేశాక మళ్ళీ మనం కావాలంటే నేమ్ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి డిలీట్ చేశాక నేమ్ యాడ్ చేయాలంటే కనీసం పదిహేను రోజులు టైం పడుతుందండి.
అలాగే రమణారెడ్డి గారు అడిగారండి, మా మనవడి పేరు మీద డొనేషన్ చేయవచ్చా అని. చేయొచ్చండి. చిన్నపిల్లల పేరు మీద కూడా, మైనర్ పేరు మీద కూడా డొనేషన్ చేయవచ్చండి. వాళ్ళకి ఏదో ఒక ప్రూఫ్ సర్టిఫికేట్ ఉంటే చాలు. ఆధార్ సర్టిఫికేట్ అలా ఏదో సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి వాళ్ళ పేరు మీద కూడా మనం డొనేషన్ చేయవచ్చండి. అలాగే రవి గారు అడిగారండి, ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ వస్తుందా అని. వస్తుందండి. ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ కూడా మనం పెట్టుకోవచ్చండి. సెక్షన్ ఎయిటీ జీ కింద ఇన్కమ్ ట్యాక్స్ రిడక్షన్ కూడా పెట్టుకోవచ్చండి. అలాగే లలిత గారు అడిగారండి, అమౌంట్ పే చేసిన వెంటనే ఎన్ని రోజులకు దర్శనం బుక్ చేసుకోవచ్చు అని. ఆన్లైన్లో అమౌంట్ పే చేస్తేనండి వెంటనే మనకి డోనార్ ప్రివిలేజ్ యాక్టివేషన్ అయిపోతుందండి. డోనార్ ప్రివిలేజ్ యాక్టివేషన్ అయిపోయాక మీరు ఈరోజు పేమెంట్ చేశారంటే మీకు రేపు కాక ఎల్లుండికి స్లాట్లు మీకు చూపిస్తాయండి. అలాగే రాజా గారు అడిగారండి, దర్శనం ఎలా ఉంటుందని అడిగారండి రాజా గారు. దర్శనం చాలా బాగా జరుగుతుందండి. సేమ్ సుపదం నుంచి మనం దర్శనం ఇస్తారు కాబట్టి తొందరగానే అయిపోతుంది. అలాగే జై విజయల దగ్గర నుంచి మనకు దర్శనం ఉంటుందండి, మొదటి దర్శనం ఉండదండి. అలాగే పార్వతి గారు అడిగారండి, రూమ్ ఎలా బుక్ చేయాలని. సేమ్ అండి, డోనార్ యూజర్ నేమ్ లాగిన్ అయ్యాక మనకు అక్కడ క్యాలెండర్ ఓపెన్ అవుతుంది కదా, టికెట్స్ ఎలా బుక్ చేస్తామో దాని కింద రూమ్ కూడా కనిపిస్తుంది. ఆ రూమ్ రూమ్ మీద టిక్ పెట్టుకుంటాం మనం, డేట్ సెలెక్ట్ చేసుకుంటామండి. అలాగే రూమ్ బుక్ చేసుకుంటామండి. అలాగే శ్రావణి గారు అడిగారండి, ఫెస్టివల్స్లో డోనార్ దర్శనం ఎలా ఉంటుందని అడిగారండి శ్రావణి గారు. ఫెస్టివల్స్లో మటుకు సుపదం నుంచి ఎంటర్ చేయరండి. త్రీ హండ్రెడ్ లైన్ దగ్గర నుంచి మన ఎన్ఆర్ఐకి ఒక ప్రత్యేక లైన్ ఉంటుంది కదండి, ఎన్ఆర్ఐస్కి డిఫెన్స్ వాళ్ళకి, ఆ లైన్లోంచి పంపించి కాస్త తొందరగా అయిపోయేలా చేస్తారు. సుపదం నుంచి అయితే మటుకు ఎంట్రీ ఉంటుందండి. అలాగే పెద్దారెడ్డి గారు అడిగారండి, క్యారీ ఫార్వర్డ్ అవుతుందని. క్యారీ ఫార్వర్డ్ అవుదండి. ఈ సంవత్సరం మీరు డోనార్ ప్రివిలేజ్ ఉపయోగించుకోలేకపోతే కనుక అది క్యారీ ఫార్వర్డ్ అవుదండి. సాధారణంగా టీటీడీ క్యాలెండర్ ఏంటంటే జనవరి నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల మనం డోనార్ ప్రివిలేజ్ ఉపయోగించుకోవాలి. ఉపయోగించలేని పక్షంలో అది క్యారీ ఫార్వర్డ్ అవ్వదండి, అంటే నెక్స్ట్ ఇయర్కి అది వెళ్ళదు. అలాగే లక్ష్మి గారు అడిగారండి, నేమ్స్ ఎలా చేంజ్ చేయాలని. సేమ్ ఇందాక చెప్పినట్టే అండి, డోనార్ యూజర్ అకౌంట్లోకి లాగిన్ అయ్యాక అక్కడ డిలీట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ డిలీట్ ఆప్షన్ ద్వారా తీసేసి కొత్త పేరు యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే డిలీట్ చేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత కొత్త పేరు యాక్టివేషన్ చేయడానికి అవకాశం వస్తుంది. అలాగే భవ్యేష్ గారు అడిగారండి, పోస్ట్ పోను ప్రీ పోను చేసుకోవచ్చా? డోనార్ ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నారండి మీరు, ఆ డేట్కి మీకు వెళ్ళలేని పక్షంలో మీరు ఒక ఒకసారికి మట్టుకు మీరు పోస్ట్ పోన్ కానీ ప్రీ పోన్ కానీ చేసుకోవచ్చండి. అలా ఒక ఛాన్స్ మట్టుకు ఇస్తారండి, రెండోసారికి ఇంకెవరు. అలాగే ఉమా గారు అడిగారండి, ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల్ని తీసుకెళ్ళొచ్చా అని. ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల్ని డోనార్ దర్శనాన్ని కూడా తీసుకువెళ్ళొచ్చండి. ఎటువంటి దర్శనానికైనా ట్వెల్వ్ ఇయర్స్ బిలో పిల్లల్ని తీసుకువెళ్ళొచ్చు. అలాగే శివలక్ష్మి గారు అడిగారండి, ఒక వన్ ల్యాక్ డొనేషన్కి మొదటి దర్శనం ఉంటుందా అని. ఉండదండి, జై విజయాల దగ్గర నుంచి కలిపేస్తారు.
అలాగే మోహన్ గారు అడిగారు అడిగారండి రూమ్స్ ఎలా తీసుకోవాలని. సేమ్ మనం ప్రింట్అవుట్ తీసుకుంటాం కదండి, డోనార్ దర్శనం రిసిప్ట్ తీసుకుంటాం కదా, ఆ రిసిప్ట్ తీసుకుని వెళ్ళిపోయాక అక్కడ డోనార్ సెల్ అని ప్రత్యేకంగా ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ ఎదురకుండా ఏఆర్పి కౌంటర్ దగ్గర డోనార్ సెల్ అని ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడ చూపిస్తేనండి అవి మనకి అక్కడే రూమ్ అలాట్ చేస్తారు. ఆ రూమ్కి వచ్చి ఫైవ్ హండ్రెడ్ డిపాజిట్ చేసుకుంటారు. తర్వాత మనం రూమ్ ఖాళీ చేశాక ఫైవ్ హండ్రెడ్ వచ్చి మన అకౌంట్లో పడిపోతుంది. అలాగే భాగ్యశ్రీ గారు అడిగారండి, త్రీ హండ్రెడ్ ప్లస్ డోనార్ దర్శనం రెండు ఒకేసారి చేసుకోవచ్చు అని. చేసుకోవచ్చు అండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే అప్పారావు గారు అడిగారండి, రూమ్ ఎక్స్టెన్షన్ ఇస్తారని అడిగారండి అప్పారావు గారు. రూమ్ కూడా ఎక్స్టెన్షన్ ఇస్తారండి, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ రూమ్ రెంట్ ఎంత ఎంత ఉందో అంత పే పే చేసేసాక ఆ రూమ్కి ఎంత రెంట్ ఉందో అంతా మనం పే చేసి రూమ్ ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చండి. అలాగే దుర్గారావు గారు అడిగారండి, రెండు వేల పదహారు పూర్వం వన్ ల్యాక్ ఇచ్చామండి, దాన్ని ఆన్లైన్ మోడ్లోకి ఎలా మార్చుకోవాలి అని అడిగారండి. రెండు వేల పదహారుకి ముందు మాన్యువల్ సిస్టంలో ఉండేదండి. ఆ మాన్యువల్ సిస్టంలోది ఉన్న డోనార్ నెంబర్ ఉంటుంది కదండి, డోనార్ పాస్బుక్ నెంబరు, డోనార్ ఐడిని అది మన లాగిన్ అయ్యాక అవి ఎంటర్ చేస్తే క్యాప్చా కోడ్ వస్తుంది. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి దాన్ని మనం డిజిటల్ పాస్బుక్లో కన్వర్ట్ చేసుకోవచ్చండి. డిజిటల్ డిజిటల్ పాస్బుక్లో కన్వర్ట్ చేసుకున్నాక మనం ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. అలాగే సురేష్ గారు అడిగారండి, మొత్తం ఎన్ని ట్రస్టులు ఉన్నాయని అడిగారండి. టీటీడీ వాళ్ళు తొమ్మిది ట్రస్టులు ఉన్నాయండి. అలాగే అన్నప్రసాద్ ట్రస్ట్ అని, గో సంరక్షణ ట్రస్ట్ అని, వేద పారాయణ ట్రస్ట్ అని, అలాగే శ్రీవాణి ట్రస్ట్ అని, అలా కొన్ని ట్రస్టులు ఉన్నాయండి. ఈ తొమ్మిది ట్రస్టులు దేనికి అమౌంట్ పే చేసినా కానీ మనకు సేమ్ బెనిఫిట్స్ వచ్చేస్తాయండి. అలాగే ధనలక్ష్మి గారు అడిగారండి, మేము శ్రీవారికి పదివేల రూపాయలు పే చేసామండి, మళ్ళీ వన్ లాక్ డొనేషన్ చేయవచ్చా అన్నారండి. చేయొచ్చండి, దానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. మీరు ఒకసారి శ్రీవారి పదివేలు పే చేసినా కానీ మళ్ళీ శ్రీవారి దర్శనానికి వెళ్ళొచ్చు. అలాగే మీరు వన్ ల్యాక్ పే చేయొచ్చు. వన్ ల్యాక్ పే చేసినా సరే మరి మళ్ళీ ఇంకో లక్ష కూడా పే చేయాలంటే పే చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే అనురాధ గారు అడిగారండి, సుప్రభాతం కావాలంటే ఎంత డొనేషన్ చేయాలని అడిగారండి. సుప్రభాత దర్శనం కావాలంటే యాభై లక్షల పైన డొనేషన్ చేయాలండి. అలాగే నరేంద్ర గారు అడిగారండి, యాభై వేలు ప్లస్ యాభై వేలు ఒకేసారి పే చేయొచ్చు అని అడిగారండి. లక్ష రూపాయలు ఒకేసారి పే చేస్తేనే మనకి బెనిఫిట్స్ వస్తాయండి. యాభై వేలు ఒకసారి యాభై వేలు ఒకసారి పే పే చేస్తే కనుక మనకి ఎటువంటి బెనిఫిట్స్ రావండి. అలాగే కల్పన గారు అడిగారండి, డోనార్ విదేశాల్లో ఉన్నారు, మరి మిగతా వారు వెళ్ళవచ్చా? వెళ్ళొచ్చండి. డోనార్కి ఇలాగా అసౌకర్యంగా ఉంది, రాలేకపోయారు అని చెప్తే అక్కడ సుపదం నుంచి పంపిస్తారండి వాళ్ళు. వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే శ్రీనివాస్ గారు అడిగారండి, డోనారు డోనార్ కోట ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అవి వెంటనే అయిపోతాయని అడిగారండి. డోనార్ కోటా కూడా రెండు రెండు నెలలు కలిపి ఒకసారి రిలీజ్ చేస్తారండి. రిలీజ్ చేసినాక ఈ త్రీ హండ్రెడ్ టికెట్స్లో ఫాస్ట్గా అయిపోవడం ఉంటుందండి, చాలా టైం ఉంటుంది. నిదానంగా మనకు కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు.
అలాగే లాస్ట్ క్వశ్చన్ అండి, యూజర్ ఐడి పాస్వర్డ్ మర్చిపోతే ఎలా అండి? యూజర్ ఐడి పాస్వర్డ్ మర్చిపోతే మనకు డోనార్ సెల్కి వెళ్తే వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారండి. అలాగే మనం ఆన్లైన్లో కూడా మన ఫర్గెట్ పాస్వర్డ్ పెట్టి మన ఫర్గెట్ మన పాస్వర్డ్ని మళ్ళీ రికవరీ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు యూజర్ నేమ్ కూడా మర్చిపోతే కనుక, యూజర్ నేమ్ జనరల్గా మెయిల్ అడ్రస్ ఉంటుందండి. మెయిల్ అడ్రస్ కూడా మర్చిపోతే కనుక మన డోనార్ సెల్కి వెళ్తే అండి, వాళ్ళు మనకి తిరిగి యాక్టివేషన్ చేసి ఇస్తారండి. ఇదండి డోనార్కి లక్ష రూపాయలకు సంబంధించిన పూర్తి సమాచారము. ఓం నమో వెంకటేశాయ.